ముక్కోటి ఏకాదశి సందర్భంగా నల్లగొండ జిల్లాలో అన్ని దేవాలయాల్లో భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండే భక్తులు ఆలయాలకు చేరుకుని ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా నల్లగొండ జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ప్రధాన ఆలయాల్లో భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఈరోజు ప్రత్యేకంగా స్వామివారు యోగ నిద్ర నుండి ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులకు దర్శనం ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఆలయంలో మాత్రం అధికారులు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి ఉదయం నుండే భక్తులు మాత్రం 4:30 నుండి గుడిలోకి చేరుకొని స్వామివారిని దర్శించుకుంటున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి అంటే ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు ఇక్కడ. స్వామి చెప్పండి, అంటే ఈరోజు ముక్కోటి ఏకాదశికి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి, అసలు దర్శనం ఏ విధంగా స్వామివారు అందిస్తున్నారు?
నల్లగొండ జిల్లాలో మన నల్లగొండ అంతర్నగరంలో శ్రీ రామగిరి సీతారామచంద్రస్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా చాలా వైభవోపేతంగా రెండవ భద్రాద్రిగా ఈ యొక్క రామాలయం విరాజిల్లుతూ ఉంది. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి ప్రాముఖ్యత పెరుమాళ్లే మన దగ్గరికి వచ్చి చక్కగా దర్శనమిచ్చేటువంటి యొక్క దివసం ముక్కోటి ఏకాదశి. ఈ ఏకాదశి రోజు నాడు మన ఈ యొక్క మధుకైటభులు అనేటువంటి యొక్క రాక్షసులను సంహరించి శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతుడై భక్తుల యొక్క కోరికలను తీర్చటకు భక్తుల యొక్క కోరికార్థమై ఉత్తర ద్వారంగా దర్శనమిచ్చేసి మన అందరినీ పునీతులను చేసేటువంటి యొక్క దివసం వైకుంఠ ఏకాదశి.
ఈరోజు అంటే ప్రత్యేకంగా స్వామివారు ఎన్ని గంటల నుంచి భక్తులకు దర్శనం ఇస్తారు? అసలు ఈరోజు స్వామివారు చేసే అంటే ప్రత్యేకతలు ఏంటి అసలు
ఈ 33 కోట్ల మంది దేవతలకు కూడా ప్రధానమైనటువంటి యొక్క దివసం ఈ యొక్క నారాయణ యొక్క దర్శనం. ఈ నారాయణ యొక్క దర్శనం బ్రహ్మీ ముహూర్తంలో తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల లోపు కూడా బ్రహ్మీ ముహూర్తంలో ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవటం దేవతలకే కాదు, ఇక్కడ భూలోకంలో మత్స్యలోకంలో ఉండేటువంటి యొక్క చాతుర్వర్ణ్యాలకు కూడా పేద ధనిక అనేటువంటి యొక్క తారతమ్యం లేకుండా ఈ యొక్క నారాయణుడు మన అందరికీ దర్శనమిచ్చేసాడు. బ్రహ్మీ ముహూర్తంలో మనకు దర్శనమిచ్చేటువంటి యొక్క దివసం అంటే పెరుమాళ్లే మన దగ్గరికి వచ్చేసి ఉత్తర ద్వారం గుండా మనకు దర్శనం కనుక చేసినట్లయితే సాక్షాత్తు మన మోక్షదాయకం సర్వలోకజన రక్షణార్థం ఉత్తర ద్వార దర్శనం అనేటువంటి యొక్క సూక్తి కూడా, ఆర్యోక్తి కూడా కలదు.
పరిస్థితి?
ప్రత్యేకంగా అంటే ధనుర్మాసంలో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశికి సందర్భంగా అంటే స్వామివారు ప్రత్యేకంగా ఉత్తర ద్వార దర్శనం నుండి భక్తులకు దర్శనం ఇస్తారు. అది ఈ సందర్భంగా ఈ నేపథ్యంలో భక్తులకు సంబంధించి అన్ని ఏర్పాట్లను దేవాలయానికి సంబంధించిన అధికారులు మాత్రం అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఉదయం 4:30 నుండి ఈ దేవాలయానికి చేరుకొని రామాలయంలో అంటే నల్గొండ పట్టణంలో గల రామాలయం గల శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయానికి చేరుకొని ప్రత్యేకంగా దర్శనం చేసుకుంటున్నారు. ఇది పరిస్థితి. Cameraman Ramesh Srinivas, 6TV.